మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఆత్మ కలిగిన ప్రతి ఒక్కరూ ఆత్మ ఫలాన్ని క్రియల్లో చూపిస్తారు. ఆత్మ ఫలము ప్రేమ, నిరీక్షణ, విశ్వాసము. ఈ మూడు శ్రేష్టమైనవి. ఈ మూడిట్లో బహుశ్రేష్టమైనది ప్రేమ. ఆ ప్రేమతో మమ్మల్ని నింపండి నాయన. భక్తుడైన పౌలు సెలవిచ్చాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని సెలవిచ్చాడు. ఆ ప్రేమ మమ్ములను ప్రార్థింప చేస్తుంది. ఆ ప్రేమ మేము పడి పడి ఏడ్చే విధంగా చేస్తుంది. ఆ ప్రేమ మమ్ములను పరుగు పరుగున నీ కొరకు వాడబడే విధంగా చేస్తుంది. అట్టి ప్రేమతో నాయన మమ్ము నింపవలసిందిగా కోరుతున్నాను. నెహెమ్యా కలిగి ఉన్న అద్భుతమైన ఆత్మీయత, రాజు కోరుకునే వ్యక్తిగా నెహెమ్యా జీవించాడు. రారాజు అయిన నువ్వు కోరుకునే వ్యక్తిగా నేను జీవిస్తే ఎంత బాగుంటుంది నాయన. అయ్యా, నువ్వు చెప్పగలిగిన జీవితం నాకు కావాలి, మాకు కావాలి ప్రభువా. అటువంటి ఆత్మీయత మాకు దయచేయండి. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.